అందరికీ నమస్కారం. అన్నా సహాయం అని చెబితే అనుక్షణం కూడా ఆలోచించకుండా ఆపదలో ఉన్న వ్యక్తిని కాపాడే వ్యక్తి, కుల మతం అనే భేదాలు లేకుండా ప్రతి ఒక్కరిని ఎస్సీ, ఎస్టీ, మాల, మాదిగ అని ఆలోచించకుండా ప్రతి ఒక్కరిని తన తమ్ముడిలా అందరినీ కలుపుకొని ముందుకు కొనసాగే వ్యక్తి, జిల్లా స్థాయి నుండి గ్రామ స్థాయి వరకు రాజకీయ భవిష్యత్తు నాయకుడిగా అంచెలంచెలుగా ఎదుగుతున్న వ్యక్తి, తను నేర్చుకున్న విద్యను 10 మందికి నేర్పించాలనే ఒక ఆలోచనతోటి ప్రతి ఒక్క వ్యక్తిని తైక్వాండో అనే ఒక మార్షల్ నేర్పిస్తూ జిల్లా స్థాయి నుండి ప్రపంచ స్థాయి వరకు గోల్డ్ మెడలిస్ట్గా తయారు చేసిన వ్యక్తి మా బంజారా ముద్దుబిడ్డ గౌరవనీయులైన లావుడియా రాంబాబన్న గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి జన్మదినం ఇంకెన్నో జరుపుకోవాలని, ఇంకా మీ భవిష్యత్తు తరాల వారికి కూడా మీరు స్ఫూర్తిగా ఉండాలని, మీరు భవిష్యత్తులో కూడా రాజకీయ నాయకుడిగా ఎదగాలని కోరుకుంటూ మీ తమ్ముడైన భాస్కర్ లావుడియా.